హాయ్ హలో అన్న, అందరికీ నమస్తే. నా పేరు ముహమ్మద్ అజ్మత్. మన డైరీ ఫామ్ పేరు MAR డైరీ Farm. మన లొకేషన్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, రంగారెడ్డి జిల్లా, కందుకూరు మండల్ అన్న. మన దగ్గర అయితే ఇప్పుడు రెండు హర్యానా బర్రెలు అయితే వచ్చినాయి అన్న. హర్యానా ముర్రా బర్రెలు. ఒక్కొక్క బర్రెనైతే మీకు విప్పి చూపిస్తాను, చూసుకోండి. దాంట్లో మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి పర్ డే ఫోర్టీన్ లీటర్స్ అన్న. పాలకైతే గ్యారంటీ ఉంటుంది మన దగ్గర. మా దగ్గర రూమ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. వచ్చి టూ టైమ్స్ పాలు చూసి చెక్ చేసుకొని మాట్లాడుకొని తీసుకెళ్ళొచ్చు. రేట్లు కూడా ఫిక్స్ ఏమి ఉండవు అన్న మన దగ్గర, మాట్లాడుకుంటే తగ్గుతాయి. ఒక్కొక్క బర్రెనైతే విప్పి చూపిస్తాను, చూసుకోండి అన్న.
चल आजा।
చూసుకోవచ్చు అన్న, ఇది ఫస్ట్ బర్రె. దీని దగ్గర అయితే ఫోర్టీన్ లీటర్స్ మిల్క్ ఉంది ఇప్పుడు. పూటకి ఏడేడు లీటర్లు, రోజు పద్నాలుగు లీటర్లు. ఇది ఈని సెవెన్ డేస్ అవుతుంది అన్న. మేల్ కాఫ్ ఉంది దీనికి. దీని ప్రైస్ వచ్చేసి ఒక లక్ష నలభై ఐదు వేలు అయితే చెప్తున్నాం అన్న మనం. అడ్డర్ క్వాలిటీ చూసుకోండి దీన్ని. ప్యూర్ హర్యానా అన్న ఇది, చూసుకో. రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదు, వచ్చి మాట్లాడుకుంటే తగ్గుతుంది. సెకండ్ ఈత బర్రె అన్న ఇది ఇప్పుడు, సెకండ్ లాక్టేషన్ ఇది.
मादर बाबा।
హెవీ సైజ్ ఉంది బర్రె అయితే, చూసుకోండి. చూసుకోవచ్చు అన్న, ఇది సెకండ్ బర్రె ఇది. దీని దగ్గర గిటంగా ఫార్టీన్ లీటర్స్ ఉన్నాయి మిల్క్, పూటకు సెవెన్ సెవెన్ లీటర్స్ ఉన్నాయి. ఇది ఈని ఎనిమిది రోజులు అవుతుంది అన్న. ఇది కూడా సెకండ్ ఈత బర్రెనే, చూసుకోవచ్చు. బర్రె అయితే హెవీ సైజ్ ఉంది. దీని రేట్ వచ్చేసి లక్ష నలభై వేలు అయితే చెప్తున్నామన్న మనం. దీన్ని కూడా ఫిక్స్ ఏం కాదు రేటు, మాట్లాడుకుంటే తగ్గుతుంది. చూసుకోండి. పాలకైతే గ్యారంటీ అన్న మన దగ్గర. వచ్చి టూ టైమ్స్ పాలు చూసి తీసుకెళ్ళచ్చు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.